పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో నటి రంగసుధ పోలీస్ కేసు నమోదు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే రంగసుధ గతంలో రిలేషన్షిప్లో ఉన్నటువంటి రాధాకృష్ణన్ పైన కేసును అయితే నమోదు చేయడం జరిగింది. తను ఏదైతే రిలేషన్షిప్లో ఉన్నప్పటి నుంచి తనను ఆర్థికంగా, శారీరకంగా వేధిస్తున్నాడని, తను ఏవైతే ప్రైవేట్ ఫొటోస్ కానీ, వీడియోస్ కానీ, చాట్స్ కానీ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తానంటూ తను బెదిరిస్తున్నాడని అయితే కేసు నమోదు చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పటికే తనను 2022 నుంచి కూడా తను వేధింపులకు గురి చేస్తున్నట్టు, తన ఏదైతే ఎక్స్ వేదికలు ఉన్నాయో తనకి తన పర్మిషన్ లేకుండా ఎక్స్ వేదికలు కూడా తన ఫొటోస్ను మార్ఫింగ్ చేసేసి వాటిలో పోస్ట్ చేస్తున్నట్టు కూడా వీళ్ళపైన కేసు నమోదు చేయడం జరిగింది. ఏదైతే బిఎన్ఎస్ సెక్షన్స్ ప్రకారం, IT act ప్రకారం ఈ ఏవైతే సోషల్ మీడియా వేదికలు ఉన్నాయో వాటిపైన కూడా రాధాకృష్ణ మీద కూడా ఈ రెండింటిపైన కేసు నమోదు చేయడం జరిగిందని అయితే తను చెప్పడం జరిగింది. ఏదైతే రాధాకృష్ణ ఉన్నారో గతంలో వాళ్ళిద్దరు రిలేషన్లో ఉన్నప్పటికీ అప్పటి నుంచి కూడా రాధాకృష్ణ తనను వేధింపులకు గురి చేస్తున్నాడని, తర్వాత తనతో రిలేషన్ బ్రేక్ అయినప్పటికీ కూడా తను వేధిస్తున్నాడని, ఏవైతే వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి సంభాషణలు కానీ వీడియోస్ కానీ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తానంటూ తను బెదిరిస్తున్నాడని చెప్పడం జరిగింది. ఈ మధ్య కాలంలో ఇలాంటివి జరిగి నటి ఎవరైతే యాక్టర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా బయటికి వచ్చి కేసులు పెట్టడం అనేది అయితే జరుగుతుంది. సోషల్ మీడియాలో ఏవైతే ఈ వెబ్సైట్లు ఉన్నాయో వాటిలో కూడా అమ్మాయిల పోస్టులు వాళ్ళ పర్మిషన్ లేకుండా పోస్ట్ చేయడం అనేది జరుగుతుందని అయితే చెప్పడం జరుగుతుంది. ఏవైతే నటి ఉన్నారో అలాంటి ఏదైతే సంఘటన జరిగాయో తనకు జరిగినట్టుగా ఇంకెవరికి జరగకూడదు, అందుకనే తను ముందుకు వచ్చి కేసు నమోదు చేసినట్టయితే తను చెప్పడం జరుగుతుంది. ఇప్పటి వరకు ఎవరైతే ఈ సుధా ఉన్నారో నటి యాక్టర్ అయినటువంటి తను ఇప్పటికీ చాలా మూవీస్లో యాక్ట్ చేసినప్పటికీ తను ఏదైతే రాధాకృష్ణన్ ఉన్నారో ఆ యాక్ట్ చేసిన మూవీస్ కూడా తనకి రాకుండా చేస్తున్నట్లయితే చెప్పడం జరుగుతుంది. 2022 నుంచి కూడా తను ఆర్థికంగా ఇబ్బంది పెడుతున్నట్టు రాధాకృష్ణన్ పైన కేసు నమోదు చేశారు నటి సుధా. అయితే దీనికి సంబంధించి తను ఇప్పటికే చాలా సార్లు తన నుంచి రాధాకృష్ణ నుంచి బెదిరింపులు ఎదుర్కొన్నప్పటికీ తను ఇప్పటికి కూడా ఎక్కడా కూడా తన గురించి కేసు నమోదు చేయలేదని చెప్పడం జరిగింది. దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి తన నుంచి బెదిరింపులు ఎదుర్కొంటున్నట్టయితే సుధా తన ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. అయితే ఈ విషయంలో పంజాగుట్ట పోలీసులు తన ఏదైతే రాధాకృష్ణ సుధని ఏదైతే హెరాస్ చేస్తున్నారో ఆ విషయంలో ఇప్పటికే రాధాకృష్ణ మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం జరిగింది. తనను అదుపులోకి తీసుకుందామంటే తను పరారులో ఉన్నట్లయితే తెలియజేస్తున్నారు. దీనికి సంబంధించి సుధా చాలా వేదికల మీద మాట్లాడినప్పటికీ కూడా తన ఎలాంటి ఇప్పటివరకు రాధాకృష్ణ మీద ఎలాంటి కంప్లైంట్ ఇవ్వకపోవడం అయితే మనం చూడొచ్చు. కెమెరామ్యాన్ నరేందర్తో Nagavani, hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.